నా కొడుకులందరూ ఎట్లా తయారయ్యారంటే లంజా కొడుకులు. ఇప్పుడు నిజంగా అసలు కాశ్మీర్లో ఆ ఉగ్రవాదులు ఎంత ప్రమాదకరమో ఈ లంజా కొడుకులు లోపల లోపల భారతదేశం లోపల ఉంటూ వీళ్ళు వ్యాప్తి చేసేటటువంటి విష ప్రచారం, విష భావజాలం అంతకంటే ప్రమాదకరం. ఆ ఉగ్రవాదులు ఎంత ప్రమాదకరమో ఈ లంజా కొడుకులు కూడా అంత ప్రమాదకరం. ఒక మొండ ఉంది ఫేస్బుక్లో, గోగుల మొండ అని చెప్పి ఒక మొండ, అది కూడా మతం రంగు పులుముతున్నారేంటి అని మాట్లాడుతుంది ఈ మొండ.
దేశ పౌరులు చనిపోయిన బాధలో దేశం మొత్తం ఉంటే KARUNAKAR SUGUNA అనే ఒక పోరంబోకు యూట్యూబ్లో కూర్చొని ఈ దేశంలో ఉన్న క్రైస్తవులను ఉగ్రవాదులతో పోలుస్తూ నేనేమో సంసారి కొడుకును, మీరందరూ వ్యభిచారి కొడుకులని మాట్లాడుతున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు KARUNAKAR SUGUNA. నువ్వు చాలా విషయాలు చాలా మాట్లాడుతున్నావు, హెచ్చరిస్తూనే వస్తున్నాం. ఇప్పుడు మనము క్రైస్తవులను ఉగ్రవాదులుగా, దేశంలో ఉన్న ఉగ్రవాదులు అని చెప్తున్నావు, అది మంచి పద్ధతి కాదు. నువ్వు ఎన్ని చేసినా ఊరుకుంటాం అనుకుంటున్నావేమో, నీకు ఒక రోజు వస్తుంది. నిన్ను తన్ని తరిమేయడానికి మాకు ఒక రోజు వస్తుంది.
ఈ పత్తి గింజలు, ఈ మొండలు, ఈ నా కొడుకులు అందరూ తయారయ్యి మీరు ఒక యాక్సిడెంట్ని తీసుకొచ్చి హత్య, రకరకాలుగా ఎన్ని క్రైమ్ స్టోరీస్ అల్లారు. కళ్ళ ముందు ఆధారాలు ఉన్నా కూడా, ప్రభుత్వాలు ఎన్నో ఆధారాలు చూపిస్తున్నా కూడా, వీడియో సాక్ష్యాలు ఉన్నా కూడా మీరు అది హత్య అని చెప్పి ఒక మతం మీదకి పులిమేస్తారా? వాళ్ళు మతం పేరుతో వచ్చి చంపారని చెప్పి అక్కడున్న ప్రత్యక్ష సాక్షులు, బాధితులు, చచ్చిపోయిన ఆప్తుల్ని కోల్పోయిన వాళ్ళు అంత బాధతో వాళ్ళు ఆవేదనతో చెప్తుంటే వాళ్ళ పెయిడ్ ఆర్టిస్టులు అంటారు లంజా కొడకల్లారా. మిమ్మల్ని ఏమని తిట్టారా మీరు అసలు? మనుషులా మృగాలరా మీరు అసలు? ఈ నా కొడుకుల్ని ఆ ఉగ్రవాదుల్ని కాల్చినట్లే ఈ నా కొడుకును కూడా కాల్చేయాలి. ఈ పంది నా కొడుకు ఉన్నాడు వడ్డే నవీన్ గాడు, ఈడు ఇంతవరకు కూడా మా ప్రవీణ్ తాగడు అని చెప్పలే ఈడు. ఎందుకంటే ఈ పంది నా కొడుకు ఆ ప్రవీణ్ ఇద్దరు కలిసి తాగుతారు. వీళ్ళు రక్షణ టీవీలో బహుశా కలిసి తాగాడు, వీళ్ళు క్లాస్మేట్లు కాబట్టి వీడికి తెలుసు ఆయన తాగుతాడు, ఫుల్గా తాగుతాడు, ఆయన ఎంత డ్రింకరో వీడికి తెలుసు. అందుకే ఒక్కసారి కూడా మా ప్రవీణ్కి తాగే అలవాటు లేదు అని చెప్పి ఈ పంది నా కొడుకు ఇప్పటికీ చెప్పలే. కానీ అతను తాగి చచ్చిపోలేదు, హత్య అని బయట జరుగుతున్న ప్రచారాలను మాత్రం ఖండించట్లా. ఇంకా కావాలంటే వాళ్ళు రెచ్చగొట్టేలాగా మాట్లాడతాడు. ఇప్పుడు ఏ బొక్కలో పడుకున్నారా ఈ హర్షకుమార్ గారు వీళ్ళందరూ? ఒక శవం దొరికింది, దీన్ని యూజ్ చేసుకుని కాస్త పొలిటికల్గా ఒక ముందడుగు పడిద్ది నాకు అని చెప్పి రోజుకో రకంగా ప్రెస్ మీట్లు పెట్టి రోజు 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 ఇక అదే పనిగా పొద్దున్నే ఓ ముద్ద సద్దానం తినటం, ప్రెస్ మీట్లు పెట్టడం, వీడియోల్లో వాగటం. ఇంత పెంట చేసిన ఈ హర్షకుమార్ లాంటి వాళ్ళు, ఈ నా కొడుకులు అందరూ ఎక్కడున్నారు ఇప్పుడు? ఇంతమంది అమాయకులు చచ్చిపోయారు కదా. మాట వరుస కన్నా మానవత్వం తన మాట్లాడారు కదా మీరు. ఆ
మా సేవకుడు చనిపోతే మేము బాధలో ఉంటే హత్య కాదు యాక్సిడెంట్ తాగుబోతు అంటున్నావు, ఇది మంచి పద్ధతి కాదు. నువ్వు కూడా తిరుగుబోతువే, నువ్వు ఎక్కడెక్కడ తిరుగుతున్నావు, ఎక్కడెక్కడ తాగుతున్నావు మాకు కూడా తెలుసు.
నీలాగా అందరం ఉండము, నీలాగా పూరంపోకులాగా మాట్లాడి వచ్చి బయట మాట్లాడట్లేదు. మా సేవకులు శాంతియుతంగా ఉండేవాళ్ళు, మంచిని బోధించేవాళ్ళు. అలాంటి వాళ్ళ కోసం నువ్వు మాట్లాడుతున్న మాటలు చాలా బాధాకరం. నువ్వు మాట్లాడే ప్రతి మాటకు కంపల్సరీ నువ్వు ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. త్వరలో వస్తాం. ఉదయం లేస్తే రాత్రి వరకు క్రైస్తవుని పేరు చెప్పకుండా నీ జీవితమే లేదు. ఉదయం లేస్తే రాత్రి వరకు క్రైస్తవులు పెట్టిన భిక్షతోనే నువ్వు బతుకుతున్నావు. అది నువ్వు గుర్తుపెట్టుకో. చాలాసార్లు నేను ఖండించినా నీ మీద అరెస్ట్ వారెంట్ ఉన్నా పోలీసు వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయట్లో తెలియట్లేదు. త్వరలో మీ దగ్గర కలుస్తాం. అందరూ కంప్లైంట్ పెట్టడం వేరు, మేము కలవడం వేరు. త్వరలో KARUNAKAR SUGUNA నీ ఆఫీస్కి వచ్చి నీ దగ్గర కూర్చొని మేము మాట్లాడతాం.
కేఏ పాల్ నా డాష్ నా కొడుకు కేఏ పాల్గా మాట్లాడితే నేను ట్రంప్తో మాట్లాడాను, ట్రంప్ బాబుతో మాట్లాడాను, మీ బాబాయ్తో, మీ మామ పరితో మాట్లాడాను, ఈ బిల్డప్లు ఇస్తావు కదరా కేఏ పాల్గా. ఇప్పుడు మాట్లాడరా వెళ్ళి ఉగ్రవాదులు తెలిసి శాంతి చర్చలు జరుపు నా కొడక. ఉగ్రవాదులు ఎంత ప్రమాదకరమో ఈ నా కొడుకులు కూడా అంత ప్రమాదకరం. వీళ్ళని వాళ్ళని ఒకే లైన్లో నుంచోబెట్టి కాల్చాలి, అందరినీ ఒకే లైన్లో నుంచోబెట్టి కాల్చాలి, ఏం తప్పులేదు. ఈ నా కొడుకులు ఎవరైతే మాకు వాక్ స్వాతంత్రం ఉంది, నా తొక్క తోటకూర ఉంది, మీ ఇష్టం వచ్చినట్లుగా మేము చెలరేగిపోతామని చెప్పి ఎవడైతే ఈ రకంగా తయారవుతున్నారో ఈ విష పురుగులన్నింటినీ కూడా వీళ్ళందరికీ ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి.
అరే KARUNAKAR SUGUNA, కేఏ పాల్ అనే వ్యక్తి పైన నువ్వు అరే కేఏ పాల్ రారా, ఇక్కడ పోయినవురా అనేంత దమ్ము నీకు ఎవడిచ్చాడు అసలు? నువ్వు కేఏ పాల్ పుట్టావా ఏంటి? కేఏ పాల్కి నీకేమన్నా ఉన్నాయా? నువ్వు క్రైస్తవులకు పుట్టినట్టు క్రైస్తవులను విమర్శించడం ఏంట్రా నువ్వు? అరే ఏంట్రా అరే, నీ ఇంటికి అడుకోదీనికి వచ్చాడా? నువ్వు అడకదినే కొడక, నువ్వు క్రైస్తవుల నుంచి హిందువులకు నువ్వు మారినవు. నువ్వు అడుక్కోవడానికి హిందువులకు మారిపోయినవరా నువ్వు? ఫస్ట్ నువ్వు క్రైస్తవుడు కారా? నీ అమ్మ క్రైస్తవురాలు కాదా? నీ అయ్య క్రైస్తవుడు కాదురా? అరే కేఏ పాలా, ఇంత ధైర్యం రా నీకు? మా దైవజనుని పట్టుకొని అరే తురే అంటావా? ఒక దళితుని హర్షకుమారను పట్టుకొని అరే హర్షకుమార్గా అంటావా? నా కొడక అంటావా? నా కొడక, దళిత క్రైస్తవులు దళితులతో పెట్టుకుంటున్నావు. నీకు సపోర్ట్ చేస్తున్న ఛానల్, నువ్వు అరుస్తున్న అరుపులకు త్వరలో నీకు గుణపాఠం చెప్పక తప్పదనిపిస్తుంది. నువ్వు ఎన్నన్నా ఊరుకుంటున్నాము, ఇన్ని రోజులు నిన్ను ఏమనలేదు. ఇప్పుడు మా దైవజనులు కూడా అరే తురే అంటున్నావు. మా దళిత నాయకులను, మాకు గొప్పగా ఉన్న నాయకులను కూడా అరే తురే అంటున్నావు. నీకు దమ్ముంటే నువ్వు ఏ పుట్టుక పుట్టినావో అసలు నీ కరుణాకరణ పెట్టిందే క్రైస్తవుడు రా పేరు. నువ్వు మేము పెట్టిన పేరుతో బతుకుతూ, మేమిచ్చిన ఆదర్శంతో బతుకుతూ, డబ్బుల కోసం తల్లి లాంటి క్రైస్తవత్వాన్ని వదులుకొని ఇప్పుడు వచ్చి కూర్చొని మాట్లాడుతున్నావారా? క్రైస్తవులారా, ఎవడు KARUNAKAR SUGUNA గాని వీడియోలు చూడొద్దు. కోర్టు ద్వారా నేను త్వరలో సమాధానం చెప్దాం. జై హింద్.